Welcome to Star nine News.
Rayadurgam నియోజకవర్గం హిరేహల్ మండలం పులకుర్తి గ్రామ పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పులకుర్తిలో వైఎస్ఆర్ పార్టీకి చెందిన సర్పంచ్ దొరప్ప, వైఎస్ఆర్ పార్టీకి చెందిన వంద కుటుంబాలు టీడీపీలోకి చేరడం జరిగింది. మాజీ మంత్రివర్యులు కాల్వ శ్రీనివాసులు టీడీపీ పార్టీ కండువ వేసి ఆహ్వానించడం జరిగింది. మరియు ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకే మన ఓటు వేయాలని మాజీ మంత్రివర్యులు కాల్వ శ్రీనివాసులు ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిరేహల్ మండల కన్వీనర్ హనుమంతురెడ్డి, నాగిలి పుష్పవతి, కేపీఎస్ సోమనగౌడ, రామకృష్ణ, కోటి బసవ, వసగూడెం వన్నూరు స్వామి, హిర్దేహల్ రుద్ర, గాడు సిద్ధ మరియు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి మన గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు కాలువ శ్రీనివాసులు అన్న గారికి, ఇక్కడ వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు మరియు గ్రామంలో వచ్చినటువంటి ప్రజలకు, అన్నలకు, అక్కలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఇండిపెండెంట్గా గెలిచినా కూడా ఈరోజు పార్టీలో చేయడం కారణం ఏమిటంటే, ఈ ఐదు సంవత్సరాలుగా కష్టపడి గెలిపించినాము. అయినా కూడా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కాపు రామచంద్రారెడ్డి ఒక్క పని కూడా మా విలేజ్లో ఒక
కురుమరావు గారు రావాలని కోరుతున్నాను. కురుమరాయ కురువ కురువ మల్లికార్జున, శరణారు నాగ, శరణారు నాగుడు, బోయ అంజే, బోయ బోయ శివరాజ్, జగ కోటప్ప, జక్కలడికి బొబ్బాపతి, జక్కడికి బొబ్బాపతి, గోవర్ధన తమ్ముడు, జక్కడి బొబ్బాపతి, గోవర్ధన తమ్ముడు, జక్కడికి బొబ్బాపతి, రాజు కావాలి బసవరాజు అట్లే అలా చాకలి కావాలి ఉమేష్ సంతోషం.